రాయితేజ్యపర శ్రీతేజ్ సారీ ఆరోగ్య ఆరోగ్యపరి తెలుసుకోవడానికి మళ్ళీ ఇప్పుడే మన అఫీషియల్ ప్రోగ్రామ్ తీసుకొని మళ్ళీ నేను మన ఆర్టీసీ చైర్మన్ రామ్ రెడ్డి గారు రావడం జరిగింది డాక్టర్స్తోని డాక్టర్ చేతన్ గారు అలాగే మేనేజ్మెంట్ ప్రతి క్షణం ప్రతిక్షణం డాక్టర్స్ చేతన్ గారితో పాటు హాస్పిటల్ మేనేజ్మెంట్ హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ అందరూ బాగా చూసుకుంటున్నారు కంటి చెప్పలాగా అట్లనే చేసి దీన్ని మామూలు మరి చేయాలని కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనిపించినా పిలిచినప్పుడు కళ్ళు తెలిసి చూసినట్టు అనిపిస్తుంది తప్ప ఇంకా పెద్ద మేజర్ ఇంప్రూవ్మెంట్ లేదు మేము ఒకటే మేము ఆ దేవుని ప్రార్థించేది కానీ డాక్టర్లకు రిక్వెస్ట్ చేసేది మీరు ఏది ఏం చేసినా ఎంతో అడ్వాన్స్ మెషినరీ అడ్వాన్స్ మెషిన్ మెడిసిన్స్ ఎక్కడున్నా తెప్పించి ఇంకా సెకండ్ థర్డ్ ఒపీనియన్ డిఫరెంట్ ఫ్రమ్ హాస్పిటల్ న్యూరో ఫిజిషియన్ వాళ్ళ సైషం కూడా తీసుకొని మా అబ్బాయిని బతికించాలని ఇప్పటికే మనం అనుకోని సంఘటనలో జరిగిన స్టాంప్ పేడ్లో రేవతిని కోల్పోవడం జరిగింది భర్త భర్తను చూస్తేనేమి ఒక మామూలు వైశ్య కుటుంబంలో పుట్టి కిరాణా షాపులో పనిచేస్తూ అతనికి దురదృష్టవశాత్తు లివర్ ట్రాన్స్పెంట్ అయింది అది కూడా అలా భార్య లివర్ ఇచ్చి ఈయనకు ప్రాణం మోసి ఆమె చనిపోవడం ఇవన్నీ చూస్తుంటే ఎంత తప్పించింది అంటే అసలు ఒక ఒక నిమిషం కూడా నేను కూడా అదే సినిమా టెన్ మినిస్టర్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది సినిమా థియేటర్లో కాబట్టి యాజ్ ఏ కన్సర్ మినిస్టర్గా నాతో పాటు వేలాది మన ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో దీంతో ఆయన ఆవేదనలో ఉన్నాడు నిన్న మాట్లాడినప్పుడు కూడా ఎట్లా ఉంది ఏంది అని ప్రతిదీ అడుగుతున్నా అంటే ఇలా ప్రతి ఒక్కరు కూడా తెలుగు రాష్ట్రాలలో కలత చెందిన విషయం ఒక సినిమా స్టాంపేయడు చిన్న మిస్టేక్ కమ్యూనికేషన్ గ్యాప్ కానీ పోలీసు వాళ్ళు వాళ్ళకి ఇచ్చినని వాళ్ళు బాగా చెప్పలేదని ఇవన్నీ కూడా ప్రెస్ రావడం ఇవన్నీ కూడా స్టాప్ చేయాలన్నదే నా రిక్వెస్ట్ తప్పనిసరిగా నాకు నమ్మకం ఉన్నది పోయిన రేవతిని తీసుకురాలేం కానీ ఆత్మ శాంతి కలగాలని భగవంతుని ఆర్థిస్తూ వారి కుటుంబానికి ఏ లోటు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం అదే మినిస్టర్గా నేను మా సీఎం గారు తప్పకుండా అందుబాటులో ఉంటాం ఇంకో అమ్మాయి ఉన్నది అమ్మాయి చదువు ఇంకా పై చదువు కూడా సహకారం ఇస్తాం గవర్నమెంట్ పరంగా నా పరంగా సీఎం గారు కూడా అదే చెప్పడం జరిగింది అదే చెప్పమని చెప్పి నిన్న ఎంక్వైరీ చేసి మళ్ళా కూడా ఎప్పుడు కలిసినా ఎట్లా ఉందో అని చెప్పి మాట్లాడుతున్నాను అందుకని దాని గురించి డాక్టర్ చెప్పినదని మాకు తప్పకుండా నమ్మకం ఉన్నది రికవర్ అవుతుందని చెప్పి పెట్టల్లో పెట్టాను చాలా తప్పుడు చర్యలు ఇవి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా ఇది ఎవరు చేస్తున్నావు ఎవరు చేపిస్తున్నా ఇవన్నీ చట్టం తన పని చేసుకుంటుందని ఎవరు మీదికి ఎవరికి దాడి చేసే అవసరం పోకూడదని రిక్వెస్ట్ చేస్తున్నా మీకు చేసిన పేరు మీద మీకు చేతులు జోడించి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా ఇది మంచి సాంప్రదాయం కాదు ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదు ఇన్సిడెంట్ జరిగితే పోలీసులు ఉండరు కోర్టులు ఉండరు చట్టం ఉన్నది వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు కానీ ఏంది నిన్న సీఎం గారు కూడా దాని వెంటనే రాత్రే ఖండించాను నేను కూడా సినిమా మినిస్టర్గా ఖండిస్తున్నా సినిమా ఇండస్ట్రీ వాళ్ళ జోలికి కానీ హీరోల జోలికి డైరెక్టర్లు ప్రొడ్యూస్ ఎవ్వరు జోలికి పోదు వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేయాలన్నాను నాకు ఇలా గారిలో ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులకు కానీ పేద ఆర్టిస్టులకు మంచి యాక్టర్స్ ఎంతో మంది ఇలా పేదరికంలో ఉన్నారు వాళ్ళకు కూడా ఫ్లాట్స్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాను నేను అంతమంది పోయిన పోయిన సరే టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆ నాయకులు అమ్ముకున్నారు ఫ్లాట్స్ వాళ్ళకి వాళ్ళకి తీసుకు వాళ్ళు ఉంటుంది ఇప్పటికేలా త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే ఒక ఐదు కోట్లు ఉంటుంది నానా అది కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చిన ల్యాండ్ అది ఆ రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు చిత్రసీవనం తీసుకొస్తానికి రామారావు కోరిక మేరకు ఎన్టీఆర్ స్టూడియో అన్నపూర్ణ స్టూడియో రామానాయుడు స్టూడియో పద్మాలయ స్టూడియో వేల కోట్లు ఇవాళ ఆస్తులు ఇలా తీసుకొచ్చిన ఇండస్ట్రీ కష్టపడి ఆ ఇండస్ట్రీని ఇక్కడే ఉంచుకుంటాం వాళ్ళని కాపాడుకుంటాం ఆ ప్రొడ్యూసర్ని డైరెక్టర్లని ఆ జూనియర్ ఆర్టిస్ట్ని ఆ హీరోలని ఎవరికి ఎవరి జోలికి పోవద్దని వారందరికీ మా పూర్తి సపోర్ట్ ఉంటుంది మా ముఖ్యమంత్రి సపోర్ట్ ఉంటుంది సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా నేను కూడా సీరియస్గా మీకు వార్నింగ్ ఇస్తున్నా ఎట్టి పరిస్థితులు ఎవరు ఎవరి దగ్గర పోయినా పోలీసులు మళ్ళీ వాళ్ళ చట్టపరంగా చర్యలు తీసుకుంటారు దయచేసి మీరు దాని జోలికి వెళ్ళకండి జరిగిన ఇన్సిడెంట్ అందరం కూడా బాధపడే విషయం అందరం కలిసి ఒకటే ప్రే చేద్దాం ఆ అబ్బాయిని కోలుకొని ఆ కుటుంబానికి అందరం అండగా అండగా ఉన్నామని నా రిక్వెస్ట్ నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న గౌరవనీయులు పది సంవత్సరాలు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు కేటీఆర్ గారు కానీ బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి కానీ లక్ష్మీ గారు లక్ష్మణ్ ఎంపీ గారు మీరు వివిధ హోదాల్లో ఉన్నారు మీరు మీరు దీన్ని మీవేదో సినిమా ఇండస్ట్రీకి అల్లు అర్జున్ ని మేము డిఫేమ్ చేస్తున్నాం మేము అల్లు అర్జున్ చెప్పడం తప్పు ఆ విధంగా మాట్లాడడం ఎట్లా మాటలు వస్తున్నాయి మీకు అర్థమవుతలేదు మేము ఎవ్వరిని తప్పు పడతాం ఇక్కడ జరుగునీ సినిమా ఈరోజు చూడాలని చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళు కానీ క్రేజీ చూడాలని అనిపిస్తుంది స్టాంప్ బౌన్సర్లు పోలీసులు కూడా కంట్రోల్ చేయడం విధంగా వచ్చిండ్రు చెప్పినప్పుడు పోలేదని చెప్పి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ సీఎం గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం అక్బరుద్దీన్ అసలు అక్బరుద్దీన్ గారు అడగడం దాన్ని దానికి సమాధానం చెప్పండి దాన్ని మీరు గౌరవంతులు కొండంతలుగా చేసి విపరీతంగా మాట్లాడద్దు ఇది అంతా కూడా మేము నిన్న మననే నేను రావడం జరిగింది గా సీఎం గారు చెప్పగానే సీఎం గారితో అంతకుముందు డాక్టర్లతో మాట్లాడుతున్నాం ఇలా సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా స్వయంగా రోజు నాతో మాట్లాడుతున్నాం మాకు నిజంగా కూడా పదిహేను రోజులకి వెళ్ళి మాకు సినిమాకు మేము డబ్బుల కోసం కాదు ఆ వృత్తిలో ఉన్నాం కాబట్టి ఎన్నో సినిమాలు తీసినా కొన్ని ఇట్లా లాస్ వస్తుంది ప్రాఫిట్ వస్తుంది పైసలు ముఖ్యం కాదు మాకు అని ఒక మేము తీసిన మా ప్రొడక్షన్లో ఒక అమ్మాయి చనిపోవడం ఒక రేవతి చనిపోవడం మనసు జరిగిందని చెప్పి వారి ఇప్పటికిప్పుడే నేను వస్తుంటేనే వారు ఎక్కడ కలవడం జరిగింది అంటే ఓపెన్గా వారిద్దరు వాళ్ళే నిమ్మ మేము అడగలేదు వాళ్ళు ఏదో ప్రతి ఒక్కరిని బాధలు కలిగించే విషయంలో రాజకీయాలు జోడించని మాత్రం అన్ని పార్టీలు ముఖ్యం చెప్తున్నా మీరు మీరు అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన మీ అల్లు అర్జున్ గారు వాళ్ళన్నా వాళ్ళ ఫాదర్ అన్న వారు తీసిన ఆహా తెలుగు మూవీ దాంతో ఎంతోమంది తెలుగు తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు మంచిగా ఎంగరేజ్ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళకు మంచి పేద ప్రజలు మల్టీప్లెక్స్లో ఎంజాయ్ బయట హోటల్స్ పోలేని వాళ్ళు పేద ప్రజల కోసం మంచి ఛానల్ పెట్టిన అలాంటి వారి కోసం వాళ్ళు వాళ్ళ మూవీ అడిగినప్పుడు కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినాం అన్ని బెనిఫిట్స్ ఇచ్చినాం మీరేదో మీరు రాజకీయం చేసి మీ అట్లా చెప్పడం మీ రాజకీయ నిదర్శనానికి మీ అజ్ఞానానికి నేను నాకు బాధ అనిపిస్తుంది ఈ ఇన్సిడెంట్లో మీ రాజ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ఈ పార్టీని తీసుకొచ్చి మాట్లాడు తప్పది అని జరగని సంఘటన జరిగింది అందరం బాధపడుతుంది కామన్ మ్యాన్ రాజకీయ పార్టీలు కాదు దయచేసి ఇక్కడికన్నా స్టాప్ ఫుల్ స్టాప్ పెట్టమని విజ్ఞప్తి చేస్తున్నాను నేను నేను అనుకోని సంఘటన జరిగినప్పుడు డెస్టినీ దేవుడు అట్లా రాసి పెట్టిందని రేవతి నా కళ్ళ ముందర చనిపోయి భర్తను బతికిచ్చిందంటే అందరూ ఏడుస్తున్నాం ఒక సిఐ అన్నడీ ఇయ్యాలి నిన్న పదిహేను నా చేతుల్లో చచ్చిపోయింది నాకు ఏడుపు వస్తుంది నాకు పదిహేను రోజులకే నిద్రపడతుంది అట్లా ప్రొడ్యూసర్ కానీ నేను కానీ వీళ్ళు కానీ అందరూ ప్రస్తావన కానీ ఇలాంటి టైంలో రోజు ఒక నాయకుడు మాట్లాడడం నేను ఇప్పటికెళ్ళి నేను రాజకీయాలు మారలేదుకొని నేను అవసరం ఉంటే నేను నేను మన్న చెప్పిన మళ్ళా ఇయ్యాలి వస్తానని చెప్పి రేపు వస్తాను తప్పకుండా నేను బాధ్యతగా తీసుకుంటాను గవర్నమెంట్తో పాటు ఆ పిల్లలను చదివించే బాధ్యత కూడా నాదేనని చెప్పి మన చెప్పాను కోమటిరెడ్డి ప్రతి ఫౌండేషన్ నేను మనీ గురించి అని కాదు తల్లి లేని పిల్లలు ఆయన ఆరోగ్యం బాగాలే ఆయన చేసే ఇరవై ముప్పై వేలు నౌకర్లు ఇరవై వేలు రోజు లివర్ ట్రాన్స్ఫర్ టాబ్లెట్ వేసుకోవాలి తప్పకుండా కుటుంబాన్ని మద్రాస్ కంటే ఎక్కువ ఫెసిలిటీ ఉన్న స్టేట్ ఇండియాలో రామోజీ ఫిలిం సిటీ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలు హాలీవుడ్ సినిమాలు వచ్చి ఇక్కడ షూటింగ్ చూస్తుంటే తరలిపోతున్నాయని అడుగుతుంటే ఇవన్నీ మీరు సోషల్ మీడియా అందుకనే చెప్తున్నాను అందుకనే ఎన్ని రాజకీయాల కోసం ప్రతీది రాజకీయం మాట అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి నాకే ఇలా నాకు నా కుటుంబంలో ఒక సభ్యుడు పోయినంతగా బాధపడుతున్నాను నేను ఎందుకంటే ఈ చూసిన తర్వాత కుటుంబం పరిస్థితి చూసి ఇంకా మీరు దయచేసి చిత్ర ఇండస్ట్రీ చిత్ర ఇండస్ట్రీ కాదు ఐటీ కాదు ఏఏ కానీ ఈరోజు ఇంకా స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీస్ కానీ హైదరాబాదు వరల్డ్లో మేము పోటీ పడుతున్నాం ఇలా చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా ఫార్మాలో థర్టీ పర్సెంట్ అమెరికా ఎక్స్పోర్ట్ ఇండియా తెలంగాణ అలాంటిది డిజిటల్ లింక్ రోడ్డు తీసుకొచ్చి వరల్డ్ మ్యాప్లో ఉంచాలి అన్ని మైక్రోస్ అమెరికా తర్వాత వాళ్ళు సెకండ్ క్యాపిటల్ సెకండ్ హెడ్ ఆఫీసులు హైదరాబాద్లో పెట్టుకుంటున్నారు గతంలో నేను ఐటీ మినిస్టర్గా పనిచేసిన అందుకనే ఏది ఎక్కడ పోదు దయచేసి మీడియా వాళ్ళు కూడా ఈ స్టాఫ్ని పెట్టి మీరు కూడా అబ్బాయికి బులెటిన్ ఇవ్వండి అబ్బాయి కోలుకోవాలని మీరు ఫ్రే చేయండి దట్స్ ఆల్ అంతే తప్ప అల్లు అర్జున్ మీరు ఇండివిజువల్ పేరు తీసుకోకండి ఎవరు ఎవరు కావాలని చేయరు